Welcome back to our channel AAAVLOGS15. ఈరోజు ఈ వీడియోలో మనం వెళ్ళబోతున్నాం హైదరాబాద్ నుంచి మా ఊరికి. సో ఈ ప్రయాణం ఎలా జరిగింది, నేను ఎలా వెళ్ళాను వితౌట్ బుకింగ్, సో మనం ఈ ప్రయాణంలో ఏమేమి స్ట్రగుల్స్ పడినాం, ఇవన్నీ ఈ వీడియోలో చూడబోతున్నాను. సో వీడియో అయితే బాగుంటుంది. సో మా ఊరికి వెళ్ళాక మా ఊర్లో ఏమేమి ప్రదేశాలు ఉన్నాయి, మా ఊర్లో ఏం జరుపుకుంటాము, సంక్రాంతి ఎలా జరుపుకుంటాము, సో అవన్నీ ఈ రోజు నుంచి మన యూట్యూబ్ ఛానల్ అయితే వస్తాయి. సో వన్ మోర్ థింగ్, నేను హైదరాబాద్లో ఏం చేస్తాను, ఏ కంపెనీలో వర్క్ చేస్తాను, అది కూడా మీకు తర్వాత వీడియోస్లో అయితే నేను చెప్తాను. సో మనం మళ్ళీ హైదరాబాద్కి వెళ్తాం కదా, సో అక్కడ నుంచి నేను అక్కడ ఏం చేస్తాను, ఎక్కడ ఉంటాను, మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో ఊర్లో చూడాల్సిన ప్రదేశాలు ఏంటివి, మా ఊర్లో ఏమేమి ఉన్నాయి, అసలు మా ఊరు ఏంటి అని, మా ఊర్లో ఏం చేస్తారు, సో అవన్నీ తెలుసుకుంటాం మనం. ఓకేనా? బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తున్నా. సో మా ఊర్లో సంక్రాంతి ఎలా జరుగుతుంది, మా ఊరి గురించి ఏంటి, మా ఊరు ఎలా ఉంటుంది, అక్కడ ఏమని డైలీ రొటేషన్ ఏం చేస్తాము, సో అవన్నీ ఇప్పుడు నుంచి వీడియోలు వస్తాయి. సో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది. బ్యాగ్ ప్యాక్ చేసుకొని మనం జేపీఎస్ నుంచి డైరెక్ట్ అంటే ఆళ్లగడ్డకి వెళ్ళాలి మనం. సో వెళ్దాం. సో చూసారు గైస్, బ్యాగ్ ఎంత పెద్దగా ఉందో. సో వెళ్దాం మనం, ఇంకా రూమ్ నుంచి స్టార్ట్ అవుదాం. స్టార్ట్ అయ్యి మధ్యలో టిఫిన్ చేసేసుకొని వెళ్ళిపోదాం. ఇంకా ఏం చేద్దాం, మనం బయటకు వచ్చేసినాం. సో ముందుకెళ్ళి టిఫిన్ చేసుకొని వెళ్ళిపోదాం. జేపీఎస్ నుంచి మనకు అయితే బస్సులు ఉంటాయి. సో నేను టిఫిన్ అయితే దోశ తీసుకున్నాను. ఇప్పుడు అన్నయ్య దోశ వేస్తుండు. కాస్ట్ వచ్చి 30 రూపీస్. టేస్ట్ బాగుంది. బస్ స్టాండ్ ప్రశాంతంగా ఉంది, బస్ దొరికే అవకాశం ఉంది నాకైతే. జేబీఎస్ నుంచి నంద్యాలకి 520 అయితే టికెట్ వేసి తీసుకున్నాడు. సో బస్ కూడా స్టార్ట్ అయిపోయింది. సరే let's go.
టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 1:30 అయింది. లంచ్కి అయితే ఆపాడు హైవేలో ఉడింపి దగ్గర. సో వెళ్దాం, వెళ్ళి ఏముందో చూసి మనం ఆర్డర్ అయితే పెట్టుకున్నాము. సో ఇదన్నమాట మెనూ కార్డ్. నేనైతే వెజ్ బిర్యానీ తీసుకున్నాను.
పర్లేదు, ఫుడ్ అయితే బాగానే ఉంది, కొద్దిగా క్వాంటిటీ తక్కువ ఉంది. చిన్న జ్యూస్.
సో లంచ్ అయిపోయిన తర్వాత బస్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళాలంటే 3-4 టోల్గేట్లు అయితే ఉన్నాయి. సో ఇది అనుకుంటా సెకండ్ టోల్గేట్ అనుకుంటా ఎగ్జాక్ట్లీ. సో వెళ్దాం, let's go. చూసారు కదా, ఇదే తుంగభద్ర రివర్. ఇది ఆంధ్రాకి సగము, తెలంగాణకు సగం అయితే ఉంటుంది. ఇది Andhra border and Telangana border. చూసారు కదా వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయో. అయితే కిటికీ పక్కన ప్లేస్ వచ్చింది సీటు. ఎండ అయితే దుమ్ముగానే కొడుతుంది. పడుకుందామంటే అసలు నిద్ర రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
సో టైం 4:40 ఎగ్జాక్ట్లీ కర్నూలు. చూసారా ఎంత దారుణంగా ఉంది పరిస్థితి.
సో కర్నూలు నుంచి నంద్యాలకు వచ్చే రూట్లో అయితే ఇట్లా కొండలు ఉంటాయి. సో సన్సెట్ కూడా మంచిగా అనిపిస్తుంది. ప్రశాంతమైన వాతావరణంతో ప్రయాణం చేస్తుంటే ఆ కిక్కే వేరప్ప. సో మీరు కూడా మీ ఊరికి ఎలా వెళ్ళారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూశారు కదా వాతావరణం ఎలా ఉందో. సో ఆ పర్వతాలు అవన్నీ చూస్తూ ఉంటే మన ఊరు గుర్తొస్తుంది. సో మీరు కూడా మీ ఊర్లో సంక్రాంతి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి.
ఫైనల్లీ 6:30కి అయితే నంద్యాల రీచ్ అయ్యాం మనం. సో ఈ నుంచి చిన్న షాపింగ్ చేసుకుని ఊరికి వెళ్దాం. మధ్యలో మా బావ వస్తున్నాడు ఇప్పుడు నన్ను హైదరాబాద్ నుంచి పికప్ చేసుకుని.
ఇప్పుడైతే మనం నంద్యాలలో ఉన్నాము. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి 7 అవుతుంది. చిన్న షాపింగ్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోదాము. అంతలోపు మా బావ కూడా వస్తాడు, ఇద్దరం కలిసి వెళ్తాము. సో ఇది శారీ మా అమ్మకు మా అక్కకు అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నంద్యాల బస్ స్టాండ్లో 10 మినిట్స్ వేచిన తర్వాత వచ్చాడు మా బావ. సో ఇద్దరం కలిసి వెళ్దాం.
అంటే బస్సు వెళ్ళదా? వెళ్తుందా? అది అడుగుదాంపా. ఫైనల్ వచ్చిండు మా వాడు, మంచిగా.
So guys finally reach the Allagadda. So ఈ నుంచి మనం 15 కిలోమీటర్లు వెళ్ళాలి.
అలాగనే ఉన్నా, వస్తున్నా బైక్లో.
సో బైక్ ఉంది నుంచి బైక్లో వెళ్దాం మనం.
మరి ఏం చేయమంటావు?
ఆఫ్టర్నూన్ 2 o'clock మనం హైదరాబాద్ ఎక్కాం. Finally reach the Allagadda. So ఇక్కడ నుంచి 15 కిలోమీటర్లు వెళ్ళాం మా ఊరికి. సో టైం వచ్చేసి 10 అయింది. సో ఈ నుంచి బైక్ వెళ్ళాల్సి ఉంటుంది. అదా మా బావ వెళ్తుండు, కనపడుతున్నా కనపడుతుండు.
తినడమే.
ఇదే అనమాట, ఇది దేవాలయం. అలా మా ఇల్లు. అలా అడిగి.
ఇక్కడ పెడతారా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.